హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 420వ నామం, మూడక్షరాల నామం గాయత్రి. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం గాయత్రి నమః అని చెప్పుకోవాలి. గానము చేసిన వారిని రక్షించినది అని దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. నా గాయత్ర్యాం పరమం మంత్రం నమాతు పరదేవతాం అన్నారు. గాయత్రిని మించిన మంత్రం లేదు, అమ్మని మించిన దైవం లేదు. ఇది ఈ శ్లోకానికి అర్థం. మనంత్రాత్ ఇది మంత్ర అంటే మననం చేస్తున్న వాళ్ళని రక్షించేదాన్ని మంత్రం అన్నారు. గాయంతాం త్రాయతే ఇది గాయత్రి అంటే గానము చేసేవారిని రక్షించున్నది గాయత్రి అని అర్థం. ఈ రెండు వ్యుత్పత్తి అర్థాలను బట్టి మంత్రము అన్న పదానికి ఏది అర్థమో గాయత్రి అన్న పదానికి కూడా అదే అర్థం చూపిస్తోంది. ఇది మనం గమనించుకోవాలి. అమ్మవారి కళ్ళు సూర్యచంద్ర అనలాత్మకమైనటువంటిది. వీటికి ప్రతీకలనే సావిత్రి, గాయత్రి, సరస్వతి అనేటువంటి ముగ్గురు దేవతలు చెప్పబడ్డారు. కాబట్టి గాయత్రి అనేది నూటికి నూరు పాళ్ళు మంత్రం అవుతోంది. మానవులు వివేకంతో నిర్ణయం తీసుకునే బుద్ధితోనే కాబట్టి ఆ బుద్ధులని ప్రేరేపించేటువంటి దేవత గాయత్రి. కాబట్టి గాయత్రి అన్ని విధాలా మానవులకు అత్యంత అవసరమైన, అత్యంత ఆదరణమైనటువంటి మంత్రం అవుతోంది. అటువంటి గాయత్రి పదం కూడా అమ్మవారి నామంగానే చెప్పబడింది. అమ్మవారే గాయత్రి. అమ్మవారి కళ్ళు సూర్యచంద్రులకి అనలాత్మకమైనవి. వీటికి ప్రతీకలుగానే సావిత్రి, గాయత్రి, సరస్వతి అనేటువంటి ముగ్గురు దేవతలు చెప్పబడ్డారు. వీరిలో గాయత్రికి చంద్రుడికి సంబంధం ఉంది. శ్రీ విద్య అంతా కూడా ఎక్కువగా చంద్ర సంబంధమైనటువంటి విద్య కాబట్టి ammavaaru గాయత్రి ఒక్కటే అని అనుకోవాలి. ఇలాంటి అభేదాన్ని గ్రహించాలి. వేదమాతగా వేదత్రయ సారంగా ధ్యానించేటువంటి గాయత్రికి వేద జనని అయినటువంటి అమ్మవారికి అభేదమే. ఇది ఒక నిదర్శనం. గాయత్రిని కంఠంతో ఉచ్చరిస్తూ ఉంటే మనం మనలో కాక వివేకలోకంలో ఉంటాం. తత్ఫలితంగా పాత్రత, అర్హత, పవిత్రత పెరుగుతాయి. గానము చేయువారిని రక్షించున్నది గాయత్రి అనేది ఈ నామానికి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం గాయత్రి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.